ఇన్ని ఏళ్ళు వచ్చినాయి, వాళ్ళు దిగినాయి.
బాగుందా?
అనకాపల్లి నుంచి
అప్పుడే గోడ క్రాక్ ఏర్పడ్డది.
ఎలాగో అవుతుంది. అనకాపల్లి నుంచి చోడవరం లేదు రోడ్లో అనకాపల్లి కొద్ది దాటుతుండే కదా, ఇలాంటి చెట్లు ఉండి.
అవును. హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇక్కడైతే శివలింగాల దగ్గరికి వచ్చామండి. బంగారు శివలింగం అన్నమాట. భువనగిరి దగ్గర ఉంటుంది, రమణేశ్వరం అనమాట. ఇంతకు ముందు కూడా వెళ్ళాము, ఇప్పుడు కూడా వెళ్ళాము. చాలా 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 హ్యాపీ అనిపించింది. ఈ వీడియో యాజ్ ఈజ్గా పెట్టేస్తాను చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఎంత బాగున్నారు స్వామి.
చూడండి, ఇక్కడైతే శ్రీచక్రం ఉంది. ఎంత బాగుందంటే శ్రీచక్రాలు, చాలా పెద్ద శ్రీచక్రం అనమాట.
కూర్చోచ్చు.
నాకు అక్కడికి వెళ్తే ఇంకా రావాలనిపించలేదు, అంత బాగుందన్నమాట. మీరైతే నచ్చితే కనుక ఈ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బా వామ్మో ఎంత బాగుంది అమ్మా. రా శ్రీచక్రం.
విగ్రహాలను ముట్టుకోకండి సార్.
Okay okay.
దీనికే నా అప్పుడు యూట్యూబ్లో చూపెట్టారు అభిషేకం శ్రీచక్రం.
శ్రీచక్రం.
అదే యూట్యూబ్లో పెద్దగా ఉన్నట్టు చూపెట్టారు. యూట్యూబ్లో పెద్దగా ఉన్నట్టు చూపెట్టలే, మొబైల్ అంత పెద్దగా లేదా?
శ్రీచక్రం దండం పెట్టుకో శ్రీను. సాయిదేవుడు చూడండి అమ్మ, చూడు అక్కడ ఎంత విగ్రహం ఉన్నారు. నడు, చల్లగా ఉంది. శివయ్య శివయ్య.
లక్ష్మీదేవి.
ముట్టుకోకూడదు.
టైల్స్.
చూడడానికి ఎంత అదృష్టం ఉండాల ఇన్ని శివలింగాలు చూడాలంటే.
అసలు
అయితే
మా అమ్మ
ఎన్ని శివలింగాలు మనం ఎప్పుడు చూడలేదు,
తమ్ముడు ఎక్కడికే అన్నాడేమమ్మా, మరి
తెలీదు.
ఎక్కడ చూడలేదు నేను.
ఎక్కడికో అన్నారు.
శ్రీను ఎలా ఉంది మన అమ్మవార్లు?
108 శివలింగాలాక 108 శివలింగాలు, 69 69.
హలో కాదు,
అందరిలో అలా నడిచి రావచ్చు. అలా బంగారు శివలింగం మేము ఒక అందులోకి వెళ్ళాము.
ఎన్ని ఎకరాలో
ఎన్ని లింగాలు ఎన్ని, కానీ గట్టి కట్టాడు స్వామి.
ఎంత ఐడియా ఉండాలి బుర్రలో లైఫ్లో.
స్టార్టింగ్
అందాక ఆపి పోను.
స్వామి దుర్గమ్మ, దుర్గమ్మ హోమం చేస్తారనుకుంటాను ఇక్కడ.
ఏమ్మా దుర్గమ్మ,
ఇగో ఎన్ని ఒకటి ఒకటి వీడియో తీసి ఎలాగా ఒకటి ఇలా చూపించుకుంటారా చూసావా?
ఒకటి ఒకటి వీడియో తీస్తున్నాను.
అట్లా చేయాలి. ఫస్ట్ ఒక సైడ్, సెకండ్ సైడ్, అలాగా చిన్నగా అలా ఒకటి ఒకటి.
ఏమ్మ నల్లపోసమ్మా, ఎంత నల్లపోస
నడమ హంస కామేశ్వరి భైరవ
ఓములు ఓము కాసులు
హోమం. త్రిపుర భైరవ, త్రిపుర భైరవ అంటమ్మా ఈ దేవి.
ఇది
త్రిపుర భైరవ, శ్రీ కాలభైరవ.
ఇతన
ఈ స్వామి ఇంకో కాలభైరవ, త్రిపుర భైరవ.
శ్రీ పంచ వక్త్ర భైరవ.
వినాయక వినాయక నా లక్ష్మీనరసింహ వారాహిదేవా.
కాదు, వారాహిదేవి. వారాహిదేవి అయి నమః. శ్రీ మాతంగ దేవి అయి నమః. శ్రీ మాతంగ భైరవ. శ్రీ మాతంగ భైరవ. బగలాముఖి. ఏకవక్త్ర భైరవ. శ్రీ ధూమావతి దేవి అయి నమః. ఏటమ్మా?
అట్నుంచి తీసుకొచ్చాలే ఊరికి వెళ్ళిపోతారు.
ఆహా, ఇంకోని వీళ్ళు ఉన్నారు కదా, అవ్వదు మనల్ని ఇక ఇటు ఇటు ఎలా చెయ్యరు ఇంకా. ఎలా ఉందమ్మా, నీకు నచ్చిందా?
ఆ.
టీ కొద్దిగా వీడియో చెప్తాను, డిఫరెంట్గా ఉంది. దీని గురించి
శ్రీ
సరిగ్ది. అలాగే కింద కూడా పేర్లు కూడా తెచ్చి.
సీజన్ బాగా వచ్చింది. శివాయ ఓం నమః శివాయ. అటు ఇటు చూసుకొని రా అమ్మ స్లోగా.
చూడు, ముసలోళ్ళు డ్యూటీలో వేశారు. ముసలోళ్ళు డ్యూటీలో వేశారు.
డ్యూటీలో కాదు, ఫ్రీగానే వాళ్ళు.
ఫ్రీగానా?
వాళ్ళకి ఇంకేం టైంపాస్ అవ్వదు కదమ్మా, ఇంక దేవుడి దగ్గర సేవకి.
కాలరాలు.
చూసారు కదండి వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే మా అమ్మనైతే <laughs> ఫోటో తీస్తున్నాను, పోజులు ఇస్తుంది అనమాట. ఫోటోకి నించుంది అలాగా ఇంకా తీసాను. ఇక్కడ శివలింగాలు అయితే మాత్రం అబ్బా ఎంత ప్రశాంతంగా ఉందో చెప్పలేనమాట. నాకు అన్నిటికన్నా నాకు ఇక్కడికి రావడం అంటే చాలా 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 ఇష్టము. ఎందుకంటే ఆ శివలింగాలు చూసి నా కడుపు నిండిపోతుంది అనమాట, ఆకలి కూడా వేయదు, అంత మంచిగా అనిపిస్తుంది. దుని కూడా ఉంది, దుని అయితే షార్ట్ వీడియోలో పెడతాను, చూసేయండి. ఇక్కడ చూసారు కదండి ఎంత పెద్ద శివలింగాలో. శివలింగాలనే కాదండి, ఆ మనసు ప్రశాంతత అయితే మాత్రం మామూలుగా ఉండదన్నమాట. మేమైతే బాగా తిరిగాము, చాలా బాగా తిరిగాము అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాము, చాలా హ్యాపీగా, చాలా ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఉంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కొంచెం లెంత్ వీడియో పెడుతున్నాను అనమాట, మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఇలాంటి వీడియో అయితే నేను మంచి మంచి వీడియోస్ అయితే తీయడానికి పెడతాను. ఎందుకంటే ఇంకా ఎలానో వెళ్ళాం కదా అని వీడియో తీసానమాట. అయితే నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది, ఎంత మంచిగా ఇంక చెప్పలేను, మాటల్లో చెప్పలేను అనమాట, అంత బాగుంది. ఇంకా అందుకే వీడియో తీసి పెడుతున్నాను అనమాట. ఇక్కడ దుని కూడా ఉంది, షార్ట్ వీడియో పెడతాను చూడండి. బంగారు శివలింగం అయితే ఇంకా మామూలుగా లేదు, చాలా హ్యాపీ అనిపించింది మాకైతే. ఇక్కడైతే దుని దగ్గరికి వచ్చామన్నమాట, నవధాన్యాలు అయితే వేసాము.
ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. ఇక్కడ చూసారు కదా, దుని కాలుతుంది కదా, అందులో నవధాన్యాలు వేసామన్నమాట. కొబ్బరి చెక్కల్లో నవధాన్యాలు వేసి ఇస్తున్నారు. అవి ఏంటంటే 50 రూపాయలు తీసుకుంటున్నారనమాట, 2 కొబ్బరి చెక్కలు నిండాని. ఇంకైతే ఇంకా ఇగో ఈ స్వామివారి ఎంత హ్యాపీ అనిపించిందో అంటే అంత హ్యాపీ అనిపించింది. ఇలాగా ఇంత అదృష్టం ఉండాలి ఏదైనా కానీ. నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఇక్కడ ఏంటంటే తిరిగేసి వచ్చిన తర్వాత ఇంకా వనభోజనాల్లాగా మేమైతే అంటే బిర్యానీ చేసి తెచ్చుకున్నాము. పెరుగు, నాన్ వెజ్ తినకూడదు కదా శివ దగ్గరికి వచ్చాక, అంటే నాన్ వెజ్ తినకూడదు కదా అని అయితే మేమైతే వెజ్ బిర్యానీ తెచ్చుకున్నాము. వండుకొచ్చుకున్నాం అనమాట. ఇంకా నలుగురికి మేమైతే వడ్డించుకుంటున్నాము. ఇలా ఇయర్లీ వన్స్ అమ్మ వాళ్ళతో వస్తే ఎంత బాగుంటుందో. మా అమ్మ అయితే ఏ ఊరు రాదు ఎప్పుడో కానీ, 8 సంవత్సరాలకు వచ్చింది. ఇంకా ఎలానో ఒకసారైనా తీసుకెళ్ళి చూపించాలి అని ఇంకా తీసుకెళ్ళామన్నమాట. అమ్మకు కూడా చాలా హ్యాపీ అనిపించింది, చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట అమ్మ కూడా అని. ఇంకైతే బిర్యానీ తినేస్తున్నాం అనమాట. పెరుగు ఇంకా కచ్చంబర్ చేసుకొచ్చాను. ఆ రోజు కూడా బిర్యానీ చాలా బాగుంది, చాలా బాగా కుదిరింది అనమాట. చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా కూల్ డ్రింకులు కూడా తీసుకొచ్చుకొని ఇంకా బిర్యానీ తిన్నామన్నమాట. చాలా ఇలా బయటలంటే అప్పుడప్పుడు తింటా ఉంటే మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. కొన్ని అప్పుడప్పుడు వెళ్ళాలి. నాకైతే చాలా ఇష్టం ఇలా తిరగడం, కానీ మా వారైతే తీసుకెళ్ళరు. ఇంకా అమ్మ వచ్చింది కదా అని తీసుకెళ్లారు ఆ రోజైతే. ఇంకా కార్తీక మాసంలో వెళ్ళాం కాబట్టి ఇంకా మంచిగా అనిపించింది అనమాట. ఇదండి వీడియో. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇక్కడికి రావడం చాలా ఇష్టం. ఇంతకుముందు కూడా ఒకసారి వచ్చాను, ఇప్పుడు కూడా వచ్చానన్నమాట. అంటే ఉండాలనిపిస్తుంది 2-3 రోజులు, కానీ మనకు అవ్వదు కదా, పిల్లలు స్కూలు కాలేజు ఇంకా అవ్వదు కదా. ఇంకా అలా అప్పుడప్పుడు వస్తూ ఉంటే బాగుంటుంది అనమాట, మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. ఇదండి వీడియో. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
3 రూపాయలు.
నేను 5 రూపాయలు తెచ్చాను నేను.
2 రూపాయలు రా, 2 రూపాయలు. ఉప్పు సరిపోలేదు కొద్దిగా.
ఇక్కడ
నువ్వు అన్నా వేద్దామని కానీ నేను వద్దన్నాను.
ఇంకా అప్పుడు వేసినా నువ్వన్నట్టు పట్టేస్తాను.
తినడం కూడా కష్టం.
పెసర తాలింపు పెడతావా? పెసర మలుతుందా? అప్పుడు చూసుకోవాలి.
నేను ఏది సాయం చూడనమ్మా.
చూడకపోతే తెలీదు.
ఏది నేను చూడను.
చూడకపోతే ఏం తెలుస్తుంది?
చాలా ఆత్మ.
ఆ?
దాని పొట్ట నింపేయాలి, అప్పుడు ఆపుతుంది.
నాకు తినడానికి ఇబ్బందిగా ఉంది, ఆపు.
కాదు, అంత ఘోరంగా వచ్చింది ఏంది తల?
అన్నదా?
తెల్లగా పండిపోయింది.
నేను అప్పటికే చెప్తున్నాను, మా మమ్మీ డాడీ కంటే పెద్ద.
మీ డాడీకి ఇంకో పెళ్లి చెయ్యి అయితే.
చేద్దాం, డబ్బులు వచ్చే అమ్మాయి ఉంటే.